ప్రియ శ్రోతలు, మీ బైబిళ్లు తెరవండి. ఈరోజు మన పాఠం ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 20 నుండి 24వ వచనం వరకు సావధానంగా వినండి. పౌలు రాస్తున్నాడు, ఎఫెసు సంఘమా, మీరు యేసును గూర్చి విని ఆయన యందలి సత్యము ఉన్నది ఉన్నట్లుగానే ఆయన యందు ఉపదేశించబడిన వారైన ఎడల మీరు అలాగు క్రీస్తును నేర్చుకున్నవారు కారు. కావున మునుపటి ప్రవర్తన విషయములోనైతే మోసకరమైన దురాశ వలన చెడిపోయే మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతనపరచబడిన వారై, నీతి యథార్థమైన భక్తి గలవారై, దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావమును ధరించుకోవాలి. ప్రియ శ్రోతలు, వింటున్నారా? సంఘమంటే నూతన సృష్టి, నూతన పురుషుడు అని ఉపమాన రూపకమైన పోలికను పౌలు చూపుతున్నాడు. ప్రాచీన స్వభావం అంటే ప్రాచీన పురుషుడు. పాత మనిషిలో పాత స్వభావం, పాప స్వభావం ఉన్నది. క్రీస్తుకు బయట ఉన్న ప్రకృతి సంబంధమైన లక్షణాలు, వారి ఆలోచనలు శూన్యమై, వ్యర్థమై, భ్రష్టమైనవి. అంధకారమయమైన మనస్సు, ఆధ్యాత్మిక అజ్ఞానం, నైతికమైన పతన స్వభావమది. దేవుని దృష్టిలో సిలువ వేయబడినట్లే పాతగిలిన బట్టలు విడిచి నవీన స్వభావాన్ని మీరు ధరించుకున్నారు. క్రీస్తును మీరు ఈ విధంగానే నేర్చుకున్నారు. ఇది క్రీస్తునందలి సత్యం. క్రీస్తుతో సంయుక్తమైన జీవితమిది. ఆయన మనల్ను పాపము నుండి విమోచించాడు. ఇప్పుడు మన వ్యక్తిత్వం కొత్తది. మనమంతా ఒక నూతన వ్యక్తి అవుతున్నాము. కొలసీ పత్రిక 1వ అధ్యాయం 27వ వచనం ఇదే మాట అంటోంది. అన్యజనులలో ఈ మర్మము యొక్క మహిమైశ్వర్యమెట్టిదో అది అనగా మీ యందున్న క్రీస్తు మహిమ నిరీక్షణ అయి ఉన్నాడన్న సంగతిని దేవుడు తన పరిశుద్ధులకు తెలియపరచగోరి ఇప్పుడు ఆ మర్మమును వారికి బయలుపరిచాడు. దేవుని బిడ్డలకు తదితరులకు ఉన్న వ్యత్యాసం ఈ వాక్య భాగంలో వివరించబడింది. యేసు మాట, ఆయన పిలుపు వినని వారికి ఆయన రక్షకుడు కాలేడు. ప్రభువైన యేసు నీకు నాకు కాపరి, మంచి కాపరి, గొప్ప కాపరి. ఆయన గొర్రెలు ఆయన స్వరము వింటాయి. నీవు ఆయన స్వరం, ఆయన కంఠం విని ఉండకపోతే నీవాయన గొర్రెవు కాదు. ఆయన గొర్రెల్లో నీవు ఒక గొర్రెవు అనుకునే హక్కు కూడా నీకుండదు. ప్రకృతి సంబంధిని అతని పాత స్వభావాన్ని మార్చే శక్తి ఏది? ఈ ప్రాచీన స్వభావం మారాలంటే ఏమి చెయ్యాలి? వారు యేసు స్వరం వినాలి, ఆయన మాట వినాలి. ఆయన గొర్రెలు కానివారు ఆయన స్వరం విననొల్లరు. రక్షించబడిన వ్యక్తికి యేసు మాటలు వినపడతాయి.
గొర్రె తన కాపరిని వెంబడిస్తుంది. రక్షణ లేని వ్యక్తి తన దారిని తాను పోతాడు. యేసు మాటలు వినిపించుకోడు. యేసునందు సత్యమున్నది. యేసు యొక్క ఇహలోక జీవిత విధానాన్ని ఎవరూ అనుకరించలేరు. అయితే రక్షించబడిన వ్యక్తికి యేసు జీవితం ఒక మాదిరి. యేసు జీవితాన్ని విశ్వాసులు పంచుకుంటారు. ఇది అనుకరణ కాదు, ఇది అనుసరణ. ఆయన మరణ ద్వారము గుండా మనల్ని నిత్యత్వంలోకి నడిపిస్తాడు. ఈ విషయంలో విశ్వాసులు అప్రమత్తంగా ఉండాలి. మీరు ప్రాచీన పురుషుణ్ణి విసర్జించాలి, నవీన పురుషుణ్ణి ధరించుకోవాలి. నూతనపరచబడుతున్న చిత్తవృత్తి గలవారై జీవించాలి. మునుపటి ప్రవర్తన పోవాలి, మీలో పరివర్తన కలగాలి. మోసకరమైన దురాశలను మానాలి. చెడిపోయిన మీ ప్రాచీన స్వభావాన్ని త్యజించాలి. నీతి, యథార్థమైన భక్తి మీకు అలవడాలి. మీరు ధరించుకునే ఈ నవీన స్వభావం దేవుని పోలికగా సృజించబడింది. పరిశుద్ధాత్మ దేవుని సృజనాత్మక శక్తి. మాసిపోయిన పాత బట్టలు విడవాలి, కొత్త బట్టలు వేసుకోవాలి. అది పాతది, అది మురికిది. ప్రాచీన పురుషుణ్ణి వదిలేసి కొత్త పురుషుణ్ణి ధరించుకోవడమనేది మన స్వశక్తి చేత జరిగేది కాదు. క్రీస్తును స్వశక్తితో ఎవ్వరూ అనుకరించలేరు. విశ్వాసి జీవితానికి యేసు మరణం అన్వయమైనప్పుడు నీలో ఈ మార్పు వస్తుంది. మనం చిన్న పిల్లలం, మన దుస్తులు మనం సొంతగా వేసుకోలేము. మనము స్వప్రయత్నం మీద ఆధారపడలేము. పరిశుద్ధాత్మ చేసే పని ఇది. క్రీస్తు మరణమందు మన ప్రాచీన పురుషుడు సిలువ వేయబడ్డాడు అని రోమాపత్రిక చెబుతోంది. రోమాపత్రిక 6:6, మనమింకా పాపమునకు దాసులము కాకుండా పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడిందని ఎరుగుదుము. ప్రాచీన పురుషుడు లేడు. అతణ్ణి క్రీస్తుతో కూడా సిలువ వేసిన కార్యము జరిగించినవాడు పరిశుద్ధాత్మే. పాత స్వభావం ఒక పట్టాన పోదు, మనం దాన్ని పోగొట్టుకోవాలి. అయితే మనలోకి కొత్త స్వభావం వచ్చింది. పరిశుద్ధాత్మ ద్వారా తిరిగి జన్మించినప్పుడు ఈ కొత్త స్వభావం మనకు సంక్రమించింది. క్రీస్తునందున్న ప్రతి ఒక్కడూ నూతన సృష్టే. ఈ కొత్త స్వభావం కలిగి జీవించాలి. ఈ కొత్త స్వభావమే నూతన పురుషుడు. రోమాపత్రికలోని సందేశాన్నే పౌలు ఇక్కడ తిరిగి క్లుప్తంగా బోధిస్తున్నాడు. దేవుని పోలిక చొప్పున సృజించబడిన కొత్త జీవితమిది.
నీతి నిజమైన పరిశుద్ధత గల జీవితమిది. ఈ నీతి మన స్వనీతి కాదు, క్రీస్తు యొక్క నీతి మనకు ఆరోపించబడింది. దేవుని పవిత్రశీలానికి అనుగుణమైన జీవితమిది. మనం విశ్వాసులమని పరిగణించబడ్డాము. క్రీస్తునందు పరలోక ప్రదేశాలలో మనం కూర్చున్నాము గనుక మన ప్రవర్తన క్రీస్తునందలి మన ఉన్నత స్థితికి అనుగుణంగా ఉండాలి. విశ్వాసి ప్రవర్తన ప్రతి విషయంలో లోకస్తుల పద్ధతికి భిన్నమైనదై ఉండాలి. మాటల్లోనే కాదు, చేతల్లో కూడా నీ ప్రవర్తన నాణ్యత కానరావాలి. ఎఫెసీ పత్రిక 4:24 ఈ పాఠానికి కీలక వచనం. నీవు చెప్పేదే చెయ్యి, చేసేదే చెప్పు. మనమేమి చెయ్యాలో చెప్పవచ్చుగాని దాన్ని చేసి చూపడం చాలా ముఖ్యం. మన విశ్వాసాన్ని దేవుడు చూడగోరుతున్నాడు. విశ్వాసికి అవిశ్వాసికి వ్యత్యాసమిదే. మనం క్రీస్తునే జీవిస్తాము. ఆ విధంగా ఆయనను నేర్చుకుంటాము. పాత బట్టలు విడిచెయ్యి, కొత్త బట్టలు తొడుక్కో. ఈ నూతన స్వభావం దినదినము నవనూతనమై కనిపిస్తుంది. ఇది వర్ధమాన జీవితం. విశ్వాసులు యూదులు కారు, అన్యులు కారు. వీరు మూడో జాతి. ఈ క్రైస్తవ విశ్వాసులు అందరిలాగా నడవరు. వీరి తరహా వేరు, ప్రత్యేకమైనది. వీరి నడత క్రీస్తును పోలినది. క్రైస్తవుడా, నీవు లోకంలోని మనుషులను పోలి నడవకూడదు, క్రీస్తులాగా బ్రతకాలి. పౌలు ఈ పత్రికను అన్యులకు రాస్తున్నాడు. ఎఫెసు నగరంలోని సంఘస్థులు అన్యుల నుండి వచ్చినవారే. వారిప్పుడు కొత్త మనుషులు. బయట ఉన్న ఇతరుల్లాగా నడవకూడదు అని పౌలు వారికి ఖండితంగా చెప్తున్నాడు. మీరు లోకం నుంచి ప్రత్యేకించబడిన వారు. 1 కొరింథీ 10:32 పౌలు యూదులు, గ్రీసు దేశస్థులు, దేవుని సంఘము అని మానవతను మూడు వర్గాలుగా విభజించాడు. విశ్వాసులు అంటే దేవుని సంఘం. ఈ లోకంలోని మూడు జాతుల్లో విశ్వాసులు తృతీయ జాతి, సంఘం. వీరు నూతన సృష్టి, ఒక కొత్త పురుషుడు, కొత్త వంశం, కొత్త జాతి. వీరు దేవుని పిల్లలు. వీరు సుదూర భవిష్యత్తులో కొత్త భూమిపై కొత్త ఆకాశము కింద నివసించబోతున్న మహాప్రజలు. విశ్వాసులు ఇతరుల్లాగా నడవకూడదు. క్రీస్తు యేసునందు వీరు నూతన సృష్టిగా రూపొందారు. ఇతరుల నడత దేవునికి అసహ్యం గొలుపుతుంది. అవిశ్వాసం, దుర్లక్షణాల్లో ఏది విశ్వాసుల్లో ఉండడానికి వీల్లేదు. విశ్వాసుల ప్రవర్తన ప్రత్యేకమైనది. విశ్వాసులు తిరిగి తమ వెనకటి జీవితానికి దిగజారిపోకూడదు. ఇతరులున్నారే, వారి మనస్సులు శూన్యం.
వారికి వృధాతిశయం ఎక్కువ. మనసు, మనస్తత్వం ఎలాంటివో పౌలు విశ్లేషించి చెబుతున్నాడు. వారి మనస్సులు ఖాళీ, వృధా, అవగాహన లేని మనసులు, పనికి మాలిన నిరుపయోగకరమైన ఆలోచనలు. దేవునికి వారి మనస్సుల్లో చోటు లేదు. దేవుని సత్యం వారి మనస్సుల్లో మచ్చుకు కూడా కానరాదు. వారి భావజీవితంలో దేవుడు లేడు. వారి మనస్సులను ఆక్రమించిన యుగదేవత సైతాను. లోక వినోదాలు, వస్తువాహనాల మీద ఆశ, అంతస్తు హోదాల మీద కోరిక, లోకంలోని వివిధ మత కార్యకలాపాలలో ఆసక్తి, లౌకిక ఆలోచనలు, ఊహలు, తలంపులు, కృత్రిమమైన ఘనతపై ఆశ. ఆదికాండం 6వ అధ్యాయం 5వ వచనం వీరి మనస్తత్వాన్ని విశ్లేషిస్తోంది. నరుల చెడుతనము భూమి మీద గొప్పదని, వారి హృదయము యొక్క తలంపులలోని ఊహ అంతా ఎల్లప్పుడూ కేవలము చెడ్డదని యెహోవా చూచాడు. ప్రకృతి సంబంధి మనస్సు ఇలాంటి లౌకిక విషయాల మీదికి పోతుంది, మరులుగొంటుంది. ఆధ్యాత్మిక అవసరాలు వారికేమీ పట్టవు, నిర్లక్ష్యం చేస్తారు, తోసిపుచ్చుతారు. ఇలాంటి శూన్య మనస్తత్వంలోకి విశ్వాసి పడిపోకూడదు. మనసును ఖాళీగా ఉండనీయకూడదు. నీ మనస్సును దేవుడు ఆక్రమించి ఉండాలి. అది నీకు శ్రేయస్కరం. అవిశ్వాసులు అనగా ఇతరులు ఎలాంటివారు? వారి మనసులు అంధకారమయమైపోయాయి. దేవుని ప్రత్యక్షం వీరి గుడ్డి మనసుకు కనపడదు. అవిశ్వాసి దేవుణ్ణి అర్థం చేసుకోలేడు, అనుభవించలేడు. హృదయశుద్ధి లేదు గనుక దేవుణ్ణి చూడలేడు. అతనికి తెలిసిందల్లా ఈ లోకం, లౌక్యం, లౌకికం. లోకాశల కోసం ఆక్రోశిస్తాడు, తాపత్రయపడతాడు. క్రీస్తు ద్వారా దేవుడు అమలుపరుస్తున్న నిత్య ప్రణాళిక వాని కండ్లకు కనపడదు, గోచరం కాదు. విశ్వాసులు మానసికంగా సునిశిత దృష్టిగలవారు. ఆధ్యాత్మిక అంధకారంలోకి వారు దిగజారిపోకూడదు. ఆధ్యాత్మికంగా గుడ్డిదైన ఈ లోకంలోకి విశ్వాసి పడిపోకూడదని పౌలు గట్టిగా హెచ్చరిస్తున్నాడు. 2 తిమోతి 3వ అధ్యాయం 7వ వచనం, ఎల్లప్పుడూ నేర్చుకుంటూ ఉన్న సత్య విషయమైన అనుభవ జ్ఞానము ఎప్పటికీ పొందలేరు. అలాంటి వారితో విశ్వాసి సహవాస సంబంధాలు కలిగించుకోకూడదు. మరో మాట, అవిశ్వాసులు దేవుని జీవము నుండి వేరుపరచబడిన వారు. అవిశ్వాసులు ఆధ్యాత్మికంగా మృతులు.
నిత్య మరణానికి కేటాయించబడిన వారు నిత్య జీవమునకు అనగా దేవుని జీవమునకు దూరమైపోయారు. దేవునికి తమను తామే విరోధులనుగా చేసుకున్నారు. దేవునికి సంబంధించిన విషయాలంటే అయిష్టం, అనాసక్తి, దూరపరచబడ్డారు. దేవునికి వీరికి బొత్తిగా సహవాసం, సంబంధం లేదు, తెగిపోయింది. దేవునికి వేరైపోయిన పతనావస్థ, దురవస్థ. అలాంటి లోకస్తులతో విశ్వాసికి ఏమి పొత్తు? వారి దయనీయ పరిస్థితికి కారణమెవరు అంటారా? కారణం దేవుడు కాదు, వారి అవిశ్వాసమే వారి అధోగతికి కారణం. కావాలని మనిషి దేవునికి దూరమవుతున్నాడు. ఇది సైతానీయ ప్రభావమే కాని మరేమీ కాదు. అజ్ఞానము, కఠిన హృదయము వారికి ప్రాప్తించాయి. గుడ్డితనం అంటే గ్రీకు భాషలో కాఠిన్యం అనే అర్థమిచ్చే మాట ఉంది. అజ్ఞానం కావాలని వారు కోరుకున్నదే, వారు కోరుకున్నదే వారికి కలిగింది. అవిశ్వాసులు తమ నాశనానికి తామే బాధ్యులు. దేవుడు మానవునికి నిత్య జీవ ద్వారాలు తెరిచాడు. దేవుడు మనుషులకు తన జీవమే ఇచ్చాడు. నిత్య జీవము అంటే దేవుని జీవమే. దేవుణ్ణి, ఆయన ఇవ్వజూపుతున్న వరమైన నిత్య జీవాన్ని తిరస్కరించడం వల్ల దాన్ని కోల్పోతున్నారు. మత్తయి సువార్త 15వ అధ్యాయం 8వ వచనంలో ప్రభువే అన్నాడు, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరుస్తారు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. అవిశ్వాసులకు మనస్సాక్షి మొద్దుబారిపోయింది. వ్యర్థ మనస్సును అనుసరించి నడుచుకుంటారు. వారికి సిగ్గు అనిపించదు. దేవుని నైతిక ప్రమాణాలను కాలరాచివేసినందుకు అపరాధ భావన కూడా వారికి కలగదు. అజాగ్రత్త, నిర్లక్ష్యం, కాఠిన్యం మొదలైన అపసవ్య ధోరణులు వారిలో పనిచేస్తుంటాయి. పాపం ఎక్కువ అవుతున్న కొద్దీ మనిషి నీతి బాహ్యుడై మరీ పాడైపోతాడు. పాపమే బాగుంది అనిపిస్తుంది. విశ్వాసి అలాంటి పాపపు ఊబిలో మళ్ళా చిక్కుకోడు. అది నైతికంగా అసాధ్యం. వడ్లగింజ దంచితే బియ్యపు గింజ అవుతుంది. బియ్యపు గింజ మళ్లీ వడ్లగింజ అవుతుందా? ఎన్నటికీ కాదు. అపొస్తలుల కార్యములు 28వ అధ్యాయం 27వ వచనం దేవుడంటున్నాడు, ఈ ప్రజలు కన్నులారా చూచి, చెవులారా విని, మనసారా గ్రహించి నా వైపు తిరిగి నా వలన స్వస్థత పొందకుండా వారి హృదయము కొవ్వి ఉన్నది. వారు చెవులతో మందముగా విని కండ్లు మూసుకొని ఉన్నారు. అవిశ్వాసులు తమను తాము కాముకత్వానికి అప్పగించుకున్నారు. కామ వికారాలకు లోనైన మనుషులు. లైంగిక అపవిత్రత వారిలో నిండి నిబిడీకృతమై ఉంది.
దురాశ, పేరాశ, అమితమైన లౌకిక వాంఛలు, భోగలాలసత్వం వారిలో చెలరేగుతాయి. ఆధ్యాత్మిక మాలిన్యం, కాలుష్యం వారిలో పేరుకొని ఉంటుంది. వారి కామవాంఛకు పట్టపగ్గాలుండవు. 1 తెస్సలోని పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం అంటోంది, పరిశుద్ధులవటానికే దేవుడు మనల్ని పిలిచాడు గాని అపవిత్రులుగా ఉండడానికి పిలువలేదు. అపవిత్రతను అత్యాశతో జరిగిస్తారు. ఎంత అనుభవించినా తృప్తి ఉండదు. ఇంకా ఇంకా అధికంగా అవే అపవిత్ర వ్యాసంగాలలో బరితెగిపోతారు. ఐహిక వాంఛలకు వారు బందీలు. విశేషించి వారు స్వార్థ కేంద్రితమైన మనస్తత్వము గలవారు. నిర్గమకాండం 20వ అధ్యాయం 17వ వచనం, నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు, నీ పొరుగువాని భార్యనైనా అతని దాసుణ్ణైనా అతని దాసినైనా అతని ఎద్దునైనా అతని గాడిదనైనా నీ పొరుగువానిది ఏదైనా ఆశింపకూడదు. ఇది దేవుని ఆజ్ఞ. ప్రియ శ్రోతలు వింటున్నారా? క్రీస్తుతో క్రీస్తునందు నీవు ఈ లోకంలో నడుస్తూ ఉండగా నీ సాక్ష్యం అనేక మందిని ఆకర్షిస్తుంది. నీలోని ప్రాచీన పురుషుని విషయమై జాగ్రత్త. ప్రాచీన పురుషుడు నీకు ప్రతినిధిగా పనిచేయాలని చూస్తాడు. శ్రోత, ప్రియ విశ్వాసి, నిరుత్సాహపడవద్దు. నీ నడత, నీ ప్రవర్తన నిన్ను కనిపెట్టి చూచే వారి మీద ఎంతో ప్రభావం చూపెడతాయి. నీ విశ్వాసానికి హేతువేదో వారికి ఇట్టే తెలిసిపోతుంది. మన ప్రవర్తనే సాక్ష్యమిస్తుంది. క్రీస్తును నేర్చుకున్న వారి నడత ప్రత్యేకంగా కానవస్తుంది. యేసు శిష్యులు అని ఎవరూ చెప్పకుండానే ఆ రోజుల్లో ప్రజలు వారి ప్రవర్తనను బట్టి, వైఖరిని బట్టి చెప్పగలిగారు. యేసును నేర్చుకున్న వారు యేసు సౌశీల్యాన్నే తమలో పునరుత్పాదన చేస్తారు. ఈ విషయంలో కర్తృత్వం పరిశుద్ధాత్మదే. యేసే సత్యం. మన గురువు యేసే. ఆయన ఆత్మ మనల్ని సర్వసత్యములోకి నడిపిస్తున్నాడు. ఒక దైవ సేవకుడు వాక్యాన్ని బోధించినప్పుడు పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు ఆ సేవకుని శరీరాన్ని, స్వరాన్ని వాడుకుంటాడు. యేసుక్రీస్తు మనకు ఏం బోధిస్తాడు? అన్యుల వలె, అవిశ్వాసుల వలె కాక యేసులాగే మనం జీవించాలి. క్రీస్తునందు నడతే అసలైన సిసలైన నడత. ఈ ప్రత్యేకమైన నడవడిలో మూడు విధాల వరవడి ప్రతిపాదించబడి ఉంది. 1, ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 22వ వచనం, మీ ప్రాచీన స్వభావమును వదులుకోవాలి. 2, 4వ అధ్యాయం 23వ వచనం, చిత్తవృత్తి యందు నూతనపరచబడాలి. 3, 4వ అధ్యాయం 24వ వచనం, నవీన స్వభావము ధరించుకోవాలి. ఇంతకు ప్రాచీన పురుషుడు అంటే ఎవరనుకుంటున్నారు?
క్రీస్తును నమ్ముకోకముందు, క్రీస్తును అంగీకరించకముందు ఒక వ్యక్తి స్వభావాన్ని ప్రాచీన పురుషుడు అంటారు. రక్షణ లేని మనిషి స్వభావం, అతడు జీవించే విధానం, ఇదంతా ప్రాచీన పురుషుడే. ఇది ఆదామీయ స్వభావం. విశ్వాసి జీవితంలో ప్రాచీన పురుషుడు సిలువ వేయబడ్డాడు. విశ్వాసి క్రీస్తును అంగీకరించినప్పుడు దేవుడు ఆ వ్యక్తిని క్రీస్తు మరణంతో సంయుక్తపరిచాడు. ఆ వ్యక్తి క్రీస్తుతో చనిపోయాడు, పాతిపెట్టబడ్డాడు. ఇదే బాప్తిస్మములోని అంతరార్థం. అంతేకాదు, ప్రాచీన పురుషుడి క్రియలన్నిటినీ విశ్వాసి విసర్జించాడు, విడిచిపెట్టాడు. కొలసీ పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం, ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించారు. చెడు క్రియలు, వాటి దుష్ప్రభావం వీగిపోయింది. విశ్వాసి వాటికి ఇక మీదట బందీ కాడు. రోమాపత్రిక 6వ అధ్యాయం 11వ వచనం, మీరు పాపము విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మును మీరే ఎంచుకొనండి. ప్రాచీన పురుషుడు చచ్చినా అది మనం గుర్తించకపోతే ఉన్నాను అంటూ శోధిస్తాడు. ప్రాచీన పురుషుడి అసలు రహస్యమేమిటంటే అతడు చస్తూ చస్తూ ఉంటాడు. అందుచేత ఇప్పుడే ఈ ప్రాచీన పురుషుణ్ణి వదిలించుకోవాలి, నవీన పురుషుణ్ణి ధరించుకోవాలి. దేవుడు తన ప్రేమతో నిన్ను రాను రాను ప్రాచీన పురుషుడితో సంబంధం లేని నవీన పురుషుణ్ణిగా చేస్తాడు. 2 పేతురు 1వ అధ్యాయం 9వ వచనంతో ఈ పాఠం ముగించగోరుతాము. ఇది ఎవరికి లేదో వాడు తన పూర్వ పాపములకు శుద్ధి కలిగిన సంగతి మరచిపోయి గుడ్డివాడు, దూరదృష్టి లేనివాడు అవుతాడు. రోమాపత్రిక 6వ అధ్యాయం 6వ వచనంలో పౌలు ఇదే మాట అన్నాడు. మనమిక పాపమునకు దాసులము కాకుండా పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడిందని ఎరుగుదుము. ప్రియశ్రోత, ఈ సత్యం నీవెరుగుదువా? నీవు నవీన పురుషుణ్ణి ధరించుకున్నావా? నీ నడతలో కొత్తదనం కానవస్తోందా? అయితే ఈ పాఠం నీకోసమే. దేవుని కృపా సమాధానములు మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.